ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే పరమ పవిత్రమైనటువంటి నాగపంచమి. ఈసారి నాగపంచమి శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం రోజు వచ్చిందండి. శ్రావణ మాసము మొదటి శుక్రవారము, పైగా నాగపంచమి. కాబట్టి ఈ నాగపంచమి రోజు భగవంతుణ్ణి మనం ఎలా ఆరాధించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. నాగపంచమి రోజు ఎవరైతే శ్రద్ధాభక్తులతో నాగేంద్రుణ్ణి పూజిస్తారో వాళ్లకున్నటువంటి సర్పదోషాలు పూర్తిగా తొలగిపోతాయి. సర్పదోషాలు అంటే సర్పాలను మనం చంపి ఉంటాం కదా, ఏ జన్మంలో చంపకపోయినా పూర్వజన్మంలో మనం తెలియకుండా సర్పాలను చంపి ఉంటే, లేకపోతే మన పూర్వీకులు మన పెద్దలు ఎవరైనా సర్పాలను చంపినా, సర్పదేవతలకు ఏదైనా హాని చేసినా ఆ నాగదోషము అనేది వెంటాడుతూ ఉంటుంది. నాగదోషం ఎప్పుడైతే జాతకంలో ఉంటుందో అప్పుడు వివాహం ఆలస్యం అయిపోతుంది. కొంతమందికి వివాహమే జరగదు చూడండి. నాగదోషం ఉంటే సంతానం కలగదు. నాగదోషం ఉన్నట్లయితే అనారోగ్య సమస్యలు, కాళ్ళు చేతులు విపరీతంగా నొప్పులు పుట్టడము, సరిగ్గా నిద్ర పట్టకపోవడము, చిత్ర విచిత్రమైనటువంటి చర్మ రోగాలు రావడము, ఇవన్నీ కూడా నాగదోషం వల్ల కలుగుతుందని మనకు పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. ఈ నాగపంచమి రోజు ఎవరైతే నాగదేవతల్ని ఆరాధిస్తారో వాళ్లకు సర్పదోషాలు పూర్తిగా తొలగిపోయి ఆ నాగేంద్ర స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే, నాగపంచమి పూజను స్త్రీలైనా చేసుకొనవచ్చును, పురుషులైనా చేసుకొనవచ్చును, ఏ కులం వాళ్ళైనా చేసుకొనవచ్చును. భగవంతుణ్ణి ఆరాధించడానికి కులంతో పని లేదండి. మనమందరము కూడా భగవంతుడికి బిడ్డలమే కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ నాగేంద్ర స్వామిని ఆరాధించవచ్చును. ఇంతకీ ఎలా ఆరాధించాలి అంటే, ఈ నాగపంచమి రోజు ప్రాతకాలంలోనే నిద్రలేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర ముగ్గు పెట్టుకొని తలకు స్నానం చెయ్యాలి. స్త్రీలైనా పురుషులైనా చక్కగా తలకు స్నానం చేసి నాగేంద్రుడికి ఇష్టమైనటువంటి రంగు ఎరుపు రంగు, లేదంటే తెలుపు రంగు. ఎరుపు రంగు వస్త్రాలనైనా ధరించవచ్చు. స్త్రీలైతే ఎరుపు రంగు చీర, లేకపోతే తెలుపు రంగు చీర, బార్డర్ ఉంటుంది కదా, ఆ తెలుపు రంగు చీరను కట్టుకొనవచ్చును. పురుషులైతే ఎర్రని వస్త్రాలు ధరించవచ్చును. ఎర్రని పంచ, ఎర్రని కండువ, లేకపోతే తెల్లని పంచ, తెల్లని కండువ ధరించి సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకొని ఆ తర్వాత పూజా మందిరంలో ఒక చాప మీద కానీ పీట మీద కానీ కూర్చొని నాగేంద్రుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. ప్రతి ఇంట్లోనూ ఇటువంటిది నాగపడగ ఉంటుంది కదండి. ఆ నాగపడగను చక్కగా ఒక ప్లేట్లో పెట్టుకొని మనము పూజ చేయాలన్నమాట. ఈ పూజకు పెద్దగా ఖర్చేమీ కాదండి. సాధారణంగా మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువుల చేత మనము నాగేంద్ర స్వామిని పూజించుకొనవచ్చును. ముఖ్యంగా కావలసినటువంటి వస్తువులు రెండున్నాయి. ఒకటి చిమిలి ఉంటలు.
చిమిలి ఉంటలు ఎలా చేయాలో మీకు ఇంతకు ముందే నేను ఎన్నో వీడియోల్లో చెప్పి ఉన్నాను. నువ్వులను వేయించుకొని తెల్ల నువ్వులైనా సరే నల్ల నువ్వులైనా సరే బెల్లం పాకం తీసుకొని అందులో వేసి కాస్త యాలకుల పొడి వేసి చిన్న చిన్న ఉంటలుగా చేసుకోవడం. దానితో పాటు పానకము, వడపప్పు, కాస్త పాలు నివేదన చేయాలన్నమాట. ముందుగా మహాగణపతి మీద ఒక పువ్వు పెట్టి మహాగణపతి శ్లోకం చదువుకోవాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. మహాగణపతికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత చక్కగా దీపం వెలిగించాలి. దీపం వెలిగించేటువంటి శ్లోకం కూడా నేను మీకు నేర్పించి ఉన్నాను. శుభం కురుత్వం కళ్యాణి ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపర్జ్యోతి నమస్తుతే. చక్కగా దీపాన్ని వెలిగించుకొని ఆచమనం చేసి ఆ తర్వాత చక్కగా సంకల్పం చెప్పుకొని మీ కోరిక ఏదుందో అది భగవంతుడికి చెప్పుకొని నాగపడగ మీద పాలు పోసి కడగాలన్నమాట. చక్కగా కడిగి గంధము కుంకుమ బొట్లు పెట్టి ఎర్రని గులాబీలు కావచ్చు, ఎర్రని మందారం పూలు కావచ్చు, లేకపోతే గన్నేరు పూలు కావచ్చు నాగేంద్రుడికి సమర్పించి మనము రెండు అగరబత్తులు వెలిగించుకొని ధూపం సమర్పించాలి. ఆ తర్వాత దీపం సమర్పించి ఈ చిమిలి ఉంటలు, పానకము, వడపప్పు నివేదన చేసి ఆ తర్వాత రెండు ఆకులు నాలుగు ఒక్కలు తాంబూలాన్ని కూడా సమర్పించి ఆ తర్వాత మనము హారతి చేసి ముఖ్యంగా ఈ పూజ అయిన తర్వాత ఒక స్తోత్రాన్ని చదవాలి. మహాశక్తివంతమైనటువంటి స్తోత్రము నాగ కవచము. ఈ నాగ కవచాన్ని మనం చదివినట్లయితే సర్పదోషాలు పూర్తిగా తొలగిపోతాయని మనకు ఋషులు చెప్పి ఉన్నారు. నాగదేవతలు కొంతమంది ఉన్నారు కదండి, వాసుకి, అనంతుడు, తక్షకుడు, కర్కోటకుడు. ఈ సర్పాలన్నీ కూడా మన శరీరంలో ఉన్నటువంటి సర్పదోషాల్ని తొలగించి మన ఇంటికి మనకు రక్షగా ఉండాలని ఈ స్తోత్రాన్ని మనకు ఋషులు అందించి ఉన్నారు. ఈ స్తోత్రం చదివినట్లయితే మనకున్నటువంటి సర్పదోషాలు తొలగిపోతాయి. మన కుటుంబ సభ్యులు, మన పిల్లలకు ఉన్నటువంటి సర్పదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ స్తోత్రం ఏదంటే, ధ్యానం నాగరాజస్య దేవస్య కవచం సర్వకామదం ఋషిరస్య మహాదేవో గాయత్రీ ఛందయీరితః తారాబీజం శివాశక్తిః క్రోధబీజాస్తు కీలకః దేవతా నాగరాజాస్తు ఫణామణివిరాజితః సర్వకామార్థసిద్ధ్యర్థే వినియోగః ప్రకీర్తితః. అనంతో మే శిరః పాతు కంఠం సంకర్షణస్తథా కర్కోటకో నేత్రయుగ్మం కపిలః కర్ణయుగ్మకం వక్షస్థలం నాగయక్ష బాహుకాలభుజంగమః ఉదరం ధృతరాష్ట్రశ్చ వజ్రనాగాస్తు వృష్టకం మర్మాంగం అశ్వసేనాస్తు పాదావశ్వతరోవత్ వాసుకిః పాతు మాం ప్రాచ్యే ఆగ్నేయాం తు ధనంజయః తక్షకో దక్షిణే పాతు నైరుత్యాం శంఖపాలకః మహాపద్మః ప్రతిష్ఠ్యాం తు వాయవ్యాం శంఖనీలకః ఉత్తరే కంబలః పాతు ఈశాన్యాం నాగభైరవ ఊర్ధ్యం చ ఐరావతో దస్తాత్ నాగబేతాళనాయకః సదా సర్వత్ర మాం పాతుం నాగలోకాధినాయకః. ఇది మహాశక్తివంతమైనటువంటి నాగకవచం. ఈ నాగకవచాన్ని చదివి నాగేంద్రుని మీద కాస్త అక్షతలు వేసుకొని నమస్కారం చేసుకున్నట్లయితే మన సర్పదోషాలన్నీ కూడా తొలగిపోతాయని ఋషులు చెప్పి ఉన్నారు. ఇక్కడ వెంటనే కొంతమంది మా ఇంట్లో నాగపడగలేదు, మేమేం చెయ్యాలి అంటే, మీ ఇంటి దగ్గరలో ఎక్కడైనా దేవాలయం ఉంటుంది కదా, ఆ దేవాలయంలో నాగప్రతిష్ఠ చేసి ఉంటారు. ఆ నాగప్రతిష్ఠ దగ్గరకు వెళ్ళి చక్కగా అక్కడే మహాగణపతిని తలుచుకొని దీపం వెలిగించి ఆ నాగప్రతిష్ఠ మీద చక్కగా పాలు పోసి కడిగి గంధము కుంకుమ బొట్లు పెట్టి చక్కగా అక్కడ మీరు చేసినటువంటి చిమిలి వంటలు పానకము వడపప్పు నివేదన చేసి అక్కడే ఈ నాగస్తోత్రాన్ని చదువుకొని చక్కగా తొమ్మిది ప్రదక్షిణలు చేసుకొని వచ్చినట్లయితే నాగేంద్రుడి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇంటి దగ్గర కూడా ఎక్కడా నాగప్రతిష్ఠ లేదు అంటే చక్కగా పసుపుతో నాగుపడగల్ని చేసుకొని ఆ నాగపడగలకే చక్కగా పూజ చేసుకోండి. ముఖ్యంగా ఉపవాసం చేయాలి అనుకున్నటువంటి వాళ్ళు సాయంత్రం వరకు ఉపవాసం చేసి సాయంత్రం భోజనం తినవచ్చు. బీపీలు షుగర్లు ఉన్నటువంటి వాళ్ళు, అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు నాగేంద్రుడికి చక్కగా పూజ చేసి ఆ తర్వాత ప్రసాదం తీసుకొని ఉపవాసాన్ని విరమించుకొని చక్కగా భోజనం తినవచ్చును. ఏటి సూతకంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ పూజ చేసుకోవచ్చా అంటే నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. పూర్వ సువాసనలు చేసుకోవచ్చా అంటే చేసుకొనవచ్చు. గర్భిణీ స్త్రీలు చేయవచ్చా అంటే ఆరు నెలల లోపల ఉన్నటువంటి వాళ్ళు చేసుకోవచ్చు. ఆరు నెలలు పైబడినటువంటి వాళ్ళు పొరపాటును కూడా చేయకూడదు. ఇక రజస్వల దోషం ఉన్నటువంటి వాళ్ళు ఐదవ రోజు స్నానం ముగిసి ఉంటే చక్కగా ఈ పూజను చేసుకొనవచ్చును. ఈ నాగపంచమి పూజ అయిన తర్వాత మాంసాహారం భుజించవచ్చా? ఇది ఎంత హాస్యాస్పదమైన ప్రశ్న. ఇటువంటి ప్రశ్నలు కూడా అడుగుతూ ఉన్నారు. సాధారణంగా ఈ శ్రావణ మాసంలో ఎవరూ మాంసాహారం తీసుకోరు. నాగపంచమి రోజు అస్సలు తీసుకోకూడదు. రాత్రికి బ్రహ్మచర్యం పాటించాలా అంటే పాటించవలసినటువంటి అవసరం లేదండి. బ్రహ్మచర్యము అనేది కొన్ని పూజలకు మాత్రమే చెప్పి ఉన్నారు. సత్యనారాయణ వ్రతము, వరలక్ష్మి వ్రతము, అదేవిధంగా దేవీ నవరాత్రులు, ఆంజనేయ స్వామి వ్రతము, ఇటువంటి వ్రతాల సమయంలో మాత్రమే బ్రహ్మచర్యాన్ని పాటించాలి. సాధారణంగా చిన్న చిన్న పూజలకు బ్రహ్మచర్యాన్ని పాటించవలసినటువంటి అవసరం లేదు. దంపతులు సంతోషంగా ఉంటే దేవుడి కోపం వస్తుందా చెప్పండి? దేవుడు కూడా సంతోషిస్తాడు. భార్యాభర్తలు సంతోషంగా కలిసిమెలిసి కుటుంబ సభ్యులతో పిల్లలతో ఉండాలనే కదా భగవంతుడు కోరుకుంటాడు. చక్కగా ఈ నాగపంచమి రోజు నాగేంద్రుణ్ణి పూజించి ఆ స్వామి అనుగ్రహాన్ని మనం అందరము కూడా పొందుదాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.